పాటు రాజకీయ నాయకుల్ని ముఖ్యంగా పెంచాలన్నా తగ్గించాలన్నా పాత్రికేయులే. అటువంటి రోల్ ప్లే చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా, అలాగే ఇవాళ రోజున వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నందుకు పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు.
ఇదే జిల్లాలో చాలా సెంటర్లు ఉన్నాయి కానీ భీమవరం, ఏలూరు వారెవరు ఇంతలా కలవరు. కానీ ఇక్కడ మిత్రులంతా కలుస్తారు. ఇటువంటి మంచి వాతావరణం అందరికీ ఉంటే ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడానికి, మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవటానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా హాజరయ్యి 10 నిమిషాలైనా ఒక రోజైనా కానీ ఇటువంటి కార్యక్రమాలు తరచూ నిర్వహించుకుంటా ఉంటే ఒకరి గురించి ఒకరికి తెలుస్తుంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మా పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుకుంటున్నారు, ఇట్లాగా పెళ్ళిళ్ళు కానీ కలుస్తా ఉంటే మనదంతా ఒక సంఘం. ఈ సంఘం వాళ్ళే కలవకపోతే ఎవరెవరో పెళ్లికి ఆడావిడగా వెళ్తాం. కానీ మన కార్యక్రమాలకి, మన కుటుంబ సభ్యుల కార్యక్రమాలకి మనం వెళ్ళలేకపోతాం. అటువంటిది లేకుండా ఇక్కడి నుంచి అయినా ఈ తాడేపల్లిగూడెంలో ఉన్న సంస్కృతి అన్ని ప్రాంతాల వారికి రావాలి. జర్నలిస్టులంతా కూడా ఒకే తాటిపై ఐక్యతగా ఉండాలి అనేది నా కోరిక. ఇటువంటి మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు పైన గారికి, అలాగే ఇక్కడున్న సోదర జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు, అలాగే కృతజ్ఞతలు కూడా.
TV9 నుంచి TV9కి జిల్లా రిపోర్టర్గా అటు ఏలూరు జిల్లా, ఇటు పశ్చిమ గోదావరి జిల్లా మరి సుదీర్ఘకాలం పనిచేశారు. అనేక ఛానల్లో పనిచేయడంతో పాటు శాటిలైట్ ఛానల్ అన్నింటికి హెడ్స్ సీతారామరాజు గారి మంచి మిత్రులు. ఇప్పుడు సుమా టీవీ నిర్వహించారు, సుమన్ టీవీ నిర్వహిస్తున్నారు. మరి వందలాది ఐటెములు, పండుకప్ప పచ్చడి నుంచి అంతరిక్షంలో ఉన్న ఐటెం వరకు, మరి ప్రభాస్ ఇంటికాడ పెళ్లి సందడి నుంచి అనేక కార్యక్రమాలు యూట్యూబ్ లో చూస్తే సీతారామరాజు గారు మరి ఆయన ప్రతిభ గట్ట తెలుస్తుంది. మంచి కుటుంబ సభ్యులు, అన్నిటికీ మించి జర్నలిస్టులు అంటే మిక్కిలి అభిమానంతో అటు ప్రింట్ మీడియాలోను ఎలక్ట్రానిక్ మీడియాలోను తనదైన ముద్రను వేసుకున్న ఈ పసిడి గోదావరి జిల్లాలో పట్టుమని 10 మంది ముఖ్యుల పేర్లు చెప్తే సీతారామరాజు గారి పేరు చెప్పకుండా ఉండరు. అద్భుతమైన భవనాన్ని నిర్మించే రూపశిల్పి, మరి అద్భుతమైన ప్లానింగ్. ఎంవీఆర్ గారు అడుగు పెడితే ఏదన్నా మరి ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళవలసిందే. మరి కార్యక్రమానికి హాజరైన ఆర్వీ సంఘం గౌరవాధ్యక్షులు పెద్దలు మార వెంకటేశ్వరరావు గారికి మరి జర్నలిస్ట్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ next rising star Varthanapalli Kashi గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు Tadepalligudem journalist forum press club ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన అధ్యక్షులు పైల్ శ్రీనివాస్ గారు, అలాగే కార్యదర్శి రాజేష్ కుమార్ గారు, ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కార్తీక వనభోజన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా అన్నయ్య గారు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు, మరి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోనే మరి బిల్డర్లుగా మంచి పేరు ప్రఖ్యాతి, ఎన్నో సంస్థలు ఈరోజు మన తాడేపల్లిగూడెంలో వచ్చినాయంటే దానికి కారణం మన మార వెంకటేశ్వరరావు గారు. అలాంటి వ్యక్తి మరి ఇక్కడ మంచి తాడేపల్లిగూడెం అభివృద్ధి పదంలో తీసుకురావడానికి కూడా మంచి కారణం. మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొన్న అత్యధిక ఓట్ల మెజార్టీతో నగ్గారంటే దానికి కూడా మా అన్నయ్య గారి సహాయ సహకారాలు పూర్తిగా అందించడం, అలాగే మా తమ్ముడు సంజయ్ ఖాన్ గారు, అలాగే రమణ గారికి, ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిరంతరం కూడా అక్షరమే ఆయుధం అంటూ ఈ ప్రస్తుత ద్వారా మీ అందరూ కూడా ఎంతో కుటుంబ సభ్యులతో కూడా గడపడం కుదరదు. ఎందుకంటే ఏ మీడియాలో ఏ అప్డేట్ వస్తుంది, ఏ టెన్షన్తో మేము అందరికన్నా ముందు పెట్టాలని ఒక ఆలోచనతో పత్రికా వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారు. ఏ అక్షరం అయినా చిన్న తప్పు పడితే వెంటనే స్పందిస్తారు తప్ప మీరు చేసే ప్రోగ్రామ్స్ని మంచి ఐటమ్స్ ప్రజలకు ఉపయోగపడేవి కానీ, అలాగే రాజకీయ నాయకులకి ఏదైనా మంచి ఆలోచన ఇవ్వడానికి కూడా మీ మీడియా మిత్రుల ద్వారానే ఏదైనా జరుగుద్ది.
ఎంతమందిని అడిగినా ఎంతమంది చెప్పినా అదే విద్య అంటే చాలా కష్టం, ఇది వ్యాపారం కాదు అని చెప్పేసి అన్నారు. పట్టుదల మీద నేను సొంతంగా కాలేజీ పెట్టేశాను, డిగ్రీ కళాశాల. అలా 1998లో. అలాగా ఒక 2 సంవత్సరాలు పోయేటప్పుడు స్నేహితులందరూ కలిసి మనం ఇంకా పెద్ద ఇన్స్టిట్యూట్ పెడితే బాగుంటుందంటే అప్పుడు ఇంజనీర్ కళాశాల దగ్గరికి వెళ్ళి నారాయణ స్వామి గారు అప్పుడు ఎమ్మెల్యే, ఆయన దగ్గరికి వెళ్తే వెంటనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఆయనతో డైరెక్ట్ మాట్లాడి మాతో మాట్లాడేలాగా ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ కూడా ఆయన వల్ల మేము గెలిచాము కాబట్టి వారికి ఏదో ఒకటి చెయ్యాలి ఆ సంఘానికి అంటే ఆ రోజున 2000 సంవత్సరంలో ఆయన చెప్పటం, అలాగే ఆయన మా మీద ఉంచిన నమ్మకానికి మేము చేస్తాం. ఇది మా ఒక్క కృషి కాదండి, మా దగ్గర చదివిన పిల్లలు వారి తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మా దగ్గర పంపించారు. అలాగే ఆ నమ్మకాన్ని బొమ్మ చేయకుండా పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు చూపించుకుంటూ జాబులు చూపిస్తూ వాళ్ళకి తీర్చిదిద్దాం. అందులో మా పాత్ర ఏంటంటే కృషి ఒకటే. ఆ కృషి ఎవరి వల్ల వచ్చిందంటే మీ పిల్లల వలన, మీ వలన. కాబట్టి సభాముఖ తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తీస్తూ మీరు అనుకున్నది ఏదైనా సరే మేము 100% మీ పిల్లల్ని ఆ విధంగా తీర్చిద్దామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, మన అందరి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఏదైతే సమాజంలో జరుగుతున్నటువంటి మంచి చెడులను వెలికితీసి ఇవాళ సమాజంలో ఎవరైనా ఆర్థికంగా సామాజికంగా వెనకబడినా, ఏదైనా ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ ఏదైనా సరే ఎవరైనా దాతృత్వం చూసి సమాజంలో సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం ఇచ్చేది మీడియా సోదరులే. ఇవాళ ఎవరో ఒక విద్యార్థి ఎక్కడో బాగా చదువుకుంటున్నాడు, అతనికి ఏదైనా కొంచెం దాతల సహాయం కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే అతను గొప్ప విద్యావేత్తగా తయారవుతాడు అనేది ఆ విషయాన్ని సమాజంలో గుర్తు చేసి అలాంటి ఎంతో ఉన్నతమైనటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని భవిష్యత్ తరాలకు అందించే విధంగా సమాజంలో మీరు చేసినటువంటి సేవలన్నీ కూడా అభినందనీయులు. అలాగే కోవిడ్ టైంలో మీరు ఏదైతే ఇవాళ ప్రాణాలు సైతం ఇవాళ రెడ్ జోన్లను కూడా పెట్టినా కూడా మీరు కనీసం మాస్క్ కూడా ధరించకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క ఒక బాధ్యతను కూడా మర్చిపోయి మీ ప్రజా శ్రేయస్సు కొరకు సమాజంలో జరుగుతున్నటువంటి దాన్ని ఒక ధైర్యం కలిగించే విధంగా మీరు చేసింది ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఎప్పుడు కూడా మర్చిపోరు. భవిష్యత్తులో మీ సోదరులందరికీ కూడా ఎటువంటి సహాయ సహకారాలన్నా ఏం కావాలన్నా మీ అందరికీ నేను అండగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
సంవత్సరం కూడా చేశారు. మరి వాళ్ళంతా యూనియన్ గా ఉండి ఈ తాడేపల్లిగూడెంలో ప్రెస్ అని మరి మా సోదరులు రఘురామ్ గారు చెప్పారు. ప్రజల్ని చైతన్యపరచడం, ప్రజల సమస్యల పట్ల పోరాడడం, అందరికీ న్యాయం జరిగే దిశగా మరి ఈ పత్రికలు కానీ మీడియా కానీ ఇవన్నీ కూడా ప్రజలకు సహకారంగా ఉంటాయి. మరి వాళ్ళలో భాగంగా మరి వీళ్ళందరూ కూడా ఎంతో నిబద్ధతతో ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగా సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ, ఎవరైతే న్యాయం
ప్రజలకే ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందించడంలో కృతకృత్యులయ్యారు. అలాగే సమస్యల్ని ప్రజల ముంగిట తీసుకెళ్లే విధంగా journalism న్ని మరి ప్రజల ముందు పెట్టిన పరిస్థితి వీళ్ళందరికీ కూడా ఉంది. ముఖ్యంగా అధికారులు అలసత్వం వహించినప్పుడు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా సూటిగా ఎత్తి చూపి మరి వాళ్ళని మళ్ళీ సరైన దారిలో పెట్టడానికి ఉపయోగకరంగా చేసిన మరి ఈ పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు.
ఈరోజు స్థానిక కొండలమ్మ గుడి పరిసర ప్రాంతాల్లో మన ప్రెస్ క్లబ్ వారు నిర్వహించే ఈ వన సమారాధన కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పైల్సేని గారు అలాగే బండి రామస్వామి గారు వీళ్ళందరూ కూడా చాలా ఎప్పటి నుంచి మాకంతా ఓ ఫ్యామిలీ మెంబర్స్ గానే ఉంటాం. ముఖ్యంగా పైల్సేని గారు ఈ మధ్య ఆఫీస్ పెట్టారు. పెట్టక ముందు కూడా మాదే అడ్రస్ ఆయనకి. ఆయన నాన్నగారి గారి నుంచి మా కుటుంబం నాన్నగారి నుంచి బాగా ఈ సన్నిహితంగా ఉండడం, ఆయన 4 తరాల నుంచి ఆయన మాకు సన్నిహితంగా ఉండడం, అలాగే ఆ వాళ్ళ ఫ్యామిలీతో కూడా మేము అంతే ఎంతో ప్రణీతిగా ఉంటాము. అదే ఆయన పిలిచిన పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా మన పాత్రికేయ సోదరులందరూ కూడా మాకు ఎంతో అభిమానంగా ఉంటాం కాబట్టి ఆ కార్యక్రమం రావడం జరిగింది. ఇదే సందర్భంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మీద అదే ఆదరాభిమానాలు చూపించమని కోరుతూ.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మమ్మల్ని ఈ ప్రెస్ క్లబ్ విలేకరులు అందరూ మాకు ప్రతి ఒక్కరు పేరు పేరున బాగా అనుబంధం ఉంది వాళ్ళతో. వాళ్ళ యొక్క మమ్మల్ని ఆత్మీయంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళకి ముందు మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ప్రెస్ క్లబ్ లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా చాలా క్వాలిటీ ఉన్న పర్సన్స్. వాళ్ళందరూ కూడా చాలా నియమబద్ధతగా చాలా జెన్యున్ గా వీళ్ళు చేసిన డ్యూటీని మేము ఎప్పుడు అభినందిస్తూ ఉంటాం. కాబట్టి ఈ ప్రెస్ క్లబ్ కి మా తరపు నుంచి ఏ రకమైన సహాయ సహకార కావాలన్నా అందించగలని తెలియజేస్తూ మీ ఆహ్వానాన్ని మేము మన్నించి వచ్చాం. మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ రోజున జర్నలిస్ట్ ఫోరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్తీక వన సమారాధనకి మరి అధ్యక్షత వహించిన నా చిన్ననాటి స్నేహితుడు సోదరుడు పైలు శ్రీనివాస్ గారికి, అలాగే బండి రామకృష్ణ గారికి, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు మా సోదరులు శివగారు, అలాగే సుబ్బరాజు గారు, శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో మీ అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుచుకుంటా ఉన్నాం. ఈరోజు ఒక ప్రెస్ క్లబ్ నిర్వహించాలంటే కత్తి మీద సాము లాంటిది. ఒక విలేకరిగా ఈ సమాజంలో ఏమీ ఆశించకుండా మారుమూల ప్రాంతాల్లో జరిగే అన్యాయాలను కానీ, ప్రభుత్వం అధికార పార్టీ చేస్తున్నటువంటి మంచి పనుల్ని అలాగే చెడ్డ పనులు కూడా ప్రజలకు ధైర్యంగా విశదీకరించడంలో కానీ తెలియపరచడంలో ప్రముఖ ఒక ఫోర్త్ పిల్లర్గా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వ్యవస్థ యొక్క మీడియా సంస్థ. మరి ఈ మీడియా సంస్థలో పనిచేస్తూ నేను గత 30-35 సంవత్సరాలుగా మీడియా మిత్రులుగా చాలా మందిని చూశాను. వారు ఈ 35 సంవత్సరాల్లో మీడియా రంగాన్ని ఎన్నుకున్న తర్వాత వారు
స్వామి ఎలా ఉండు కట్టా పక్కకుండు స్వామి, స్వామి కనపండి కనపండి.
తర్వాత ఉంగరాల శ్రీనివాస్.
అంటే ఎలా ఉండు స్వామి పైన స్వామి ఎలా ఉండు?
ఇతర అఫెన్సులు కానీ, వైట్ కలర్ అఫెన్సులు కానీ, చీటింగ్ కానీ ఏమీ లేకుండా పారదర్శకంగా మేము కుటుంబ వాతావరణంలో ఈ ప్రెస్ క్లబ్ ని నడిపించుకుంటున్నాం. మరి మీరు బోనం ప్రసాద్గా మీ పేరు అడ్మినిస్ట్రేషన్లో ఏలూరులో మీ ముద్ర కూడా ఉంది. అదేవిధంగా తాడేపల్లిలో మీరు వచ్చిన తర్వాత కూడా లా అండ్ ఆర్డర్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. మరి ఇక్కడే మీరు పదోన్నతి చెంది డిఎస్పీ కూడా అవ్వాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ, మరి బాబు శ్రీనివాస్ గారు, నేను ఆయన సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదు, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న ఎస్ఐ గారు. ఏమన్నా మీరు ఇన్షర్ట్ మానేశారంటే పైల్ శ్రీనివాస్ గారు? ఆయన నన్ను అడిగారు, నేను మర్చిపోయాను, గుర్తుపట్టలేదు నేను. ఓహో మీరు రూరల్ చేశారు కదండి అన్న. మరి బాబు శ్రీనివాస్ గారు కూడా, ఆయన కూడా మంచి డిసిప్లిన్ గా సిఏ గారికి తగ్గట్టుగా క్రమశిక్షణగా పనిచేయడం కానీ, నైట్ డ్యూటీలు కానీ మరి విశేషంగా పనిచేస్తున్న వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మా సెక్రటరీ గారు మాట్లాడే ముందు
ఈరోజు Tadepalligudem జర్నలిస్ట్ ఫోరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మరి కుటుంబ సభ్యులతో పాటు ఎంత ఆనందదాయకంగా మీరందరూ కూడా ఈ కార్తీక వన సమారాధన సంబంధించి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్కి నన్ను కూడా మీ కుటుంబ సభ్యుల్లాగా అనుకుని పిలిచినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా నేను ఏలూరులో 6 సంవత్సరాలు చేశాను. బాలశౌరి గారు మాకు చాలా ఆప్తులు. అలాగే అక్కడ ఉన్న ప్రెస్ అంతా కూడా నన్ను ఒక యాజ్ అ బ్రదర్లా చూస్తారు. వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా, అలాగే మాకు ఎటువంటి సహాయ సహకారాలు వచ్చినా, లేదు ఎలాంటి ఒక మంచి మంచి కేసులు ఏదన్నా ఉంటే వాటిల్లో కూడా ఇద్దరం కోఆర్డినేట్ చేసుకుని ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకుని చాలా సక్సెస్ఫుల్గా అక్కడ నేను ఉద్యోగాన్ని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా మీ అందరి నుంచి కూడా అదే రకమైన కోఆపరేషన్ నాకు ఉంటుందని, అదేవిధంగా నా నుంచి కూడా సేమ్ కోఆపరేషన్ సహాయ సహకారాలు కూడా మనస్ఫూర్తిగా నేను అందజేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మంచి సీఏ గారు అంటే త్వరలో డిఎస్పీ అవుతారు. మళ్ళీ ఇలాగే మనం సత్కరించుకుంటాం యూనియన్ తరఫున. రామకృష్ణ గారు చేయండి, ఫోటో తీస్తారు, ఫోటో చేయండి. మా సైజులో కూడా ఫోటోలో పడేలాగా అవకాశం ఉంది.
సంతోషంగా ఉంది. అలాగే ఫెడరేషన్లోకి మీ అందరూ వస్తాము అంటే అది అంతకంటే సంతోషం. అందులోనూ ఒక మంచి అకేషన్ రోజు మీరు ఈ మాట చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మీ అందరి ముందు కుటుంబ సభ్యులతో పాటు ఉన్న సమయంలో మేము ఫెడరేషన్లో మేము కూడా జాయిన్ అవుతున్నాం, మేము కూడా మీతో పాటు ఉంటాము అని చెప్తే ఫెడరేషన్ బలం మరింత పెరిగింది అనేది నా అభిప్రాయం ఈ జిల్లాలో. అలాగే పైలు లాంటి వాడితో కలిసి పనిచేయడం అంటే ఇంకా సంతోషం. ఎందుకంటే కొత్తవాడు కాదు, తెలియని వాడు కాదు, అలాగే ఎలా ఉంటాడు, ఆవేశ కావేశాల దగ్గర నుంచి అన్నీ తెలిసిన వ్యక్తే కాబట్టి నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
అందరూ కవర్ అవుతున్నారు స్వామి. యూ షేప్ రావాలా, సరిపోతా? U shape రావాలా?
సరిపోతుంది. ఒకసారి కొంచెం వెనక్కి.